Hi, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. ప్రస్తుతం నేను అనకాపల్లికి దగ్గరలో ఉన్నటువంటి Tummapala అనే విలేజ్లో ఒక క్రేజీ పలావ్ని అయితే టేస్ట్ చేయడానికి వచ్చాను. అదే రాజులమ్మ పలావ్. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా క్రేజ్ని సంపాదించుకోవడంతో పాటు ఒక డిమాండ్ కూడా సృష్టించుకుంది ఈ రాజులమ్మ పలావ్. మరి ఆ క్రేజీ పలావ్ని మనం కూడా టేస్ట్ చేసి వద్దాం రండి. నమస్కారం అమ్మా, మీ అసలు పేరు ఏంటమ్మా?
నమస్కారం. అసలు పేరు సుశీల్ అండి. సుశీల.
సుశీల గారు. బట్ అందరూ కూడా ఏమని పిలుస్తుంటారు?
రాజులమ్మ రాజులమ్మ
రాజులమ్మ రాజులమ్మ అంటారు. ఏంటమ్మా అసలు ఏంటి ఈ biryani కథ ఏంటి? ఎప్పుడు స్టార్ట్ అయింది? ఎవరు స్టార్ట్ చేశారు?
40 సంవత్సరాలు అవుతుంది మా ఆయన గారు స్టార్ట్ చేశారు.
40 ఏళ్ళు అవుతుంది. ఆయన పేరేంటమ్మా?
ఆయన పేరు సీతారామరాజు అండి.
సీతారామరాజు గారు స్టార్ట్ చేశారు ఇక్కడ.
సీతారామరాజు అవునండి.
ఏంటండి ఏమేమి ఉంటాయి మీ దగ్గర?
Only chicken biryani, chicken rice, biryani rice, pulao rice,
biryani, అదే రైస్ అంటే pulao, అది general pulao, but అందరూ వాడుక భాషలో biryani biryani అని అంటూ ఉంటారు.
biryani అవునండి.
రాజులమ్మ biryani అని అంటుంటారు.
ఫస్ట్లో 15 రూపాయలు స్టార్ట్ చేసాం.
15 రూపాయల నుంచి స్టార్ట్ చేశారు.
15 రూపాయల నుంచి ఈరోజు 110 వరకు వెళ్ళింది.
110. ఎంతెంత ఉంటాయమ్మా మీ దగ్గర రేట్లు? ఎంత ఉంటాయి పలావ్ రేట్లు? 80,
80, 100. ఇంకా మామూలు జనం అదే వాళ్ళ డబ్బులు ఎంత స్తోమత బట్టి ఎంత అంటే అంత కడతాం
110. ఎంత అంటే అంతా కడుతుంటారు. ఓన్లీ పలావ్ మాత్రమే ఉంటుంది మీ దగ్గర, Chicken curry.
మాత్రమే ఉంటుంది.
ఏంటి స్పెషల్ ఏంటి?
చికెన్ కర్రీ ఇంకా అన్నీ నేనే దగ్గరుండి మసాలాలన్నీ ఇవన్నీ సామాన్లన్నీ నేనే కొనుక్కొని తెచ్చి
ఇంతమంది ఎందుకు వస్తున్నారంటే ఏం చెప్తారు? మసాలాలు ఓన్గా తయారు చేసుకుంటారమ్మా మసాలాలు అన్నీ కూడా?
ఓన్గా తయారు చేసుకుంటాను. ఓన్గా తీసుకొని తయారు చేసుకొని చేసుకుంటాం సొంతంగా. అప్పటి నుంచి నేను సింగిల్గా, బాబు నేను ఇద్దరు చేస్తాం, ఉన్న పని వాళ్ళందరూ చేస్తాం, నాకు హెల్ప్ చేస్తాం.
మొత్తం అందరూ లేడీసే ఉన్నారా? ఏంటమ్మా కథ ఏంటి అసలు?
లేడీస్ అంటే ఇంకా నేను లేడీసే కదా, ఇంకాని ఇంక అందరూ లేడీస్ పెట్టుకొని అలా లేడీస్ ఎలా 8 మంది, 8 9 మంది,
అందరినీ లేడీస్నే మీకు హెల్పర్స్ కింద పెట్టుకున్నారు. ఎంతమంది పనిచేస్తారండి మీ దగ్గర? 9 మంది వర్క్ చేస్తారు. మీతో కలిపి 10 మంది ఉంటారు.
10 మంది
అంటే ఆ మాత్రం క్రౌడ్ని కవర్ చేయాలంటే అంతమంది ఉండాలిలేండి.
ఉండాలి ఉండాలండి.
చాలా బిజీగా ఉంటున్నారు. అంటే ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారమ్మా అసలు?
దూరం నుంచి అలా అక్కడ చల్లటూర్లు అంట అట్లా అంట అన్నీ
ఈ చుట్టుపక్కల ఊర్లన్నిటి నుంచి వస్తారు. అనకాపల్లి నుంచి అయితే ఖచ్చితంగా వస్తారు.
అక్కడి నుంచి ఎక్కడి నుంచి అయినా వస్తారు.
ఒక స్లాబ్ వేయాలన్నా మనమే, స్లాబ్ కన్నా మన దగ్గర పట్టుకెళ్ళిపోతారు. 40, 50 పొట్లాలన్నీ స్లాబ్లు వేస్తారు కదా, ఆ లేబర్ వాళ్ళు ఎందుకంటే సరిపోద్ది ఆ ఫుడ్ అలాగా తినడానికి సరిపోద్ది.
పొట్లాలన్నీ ఇక్కడ కూర్చుందండి సౌలభ్యం కూడా ఉంది.
ఉందండి.
ఎన్నింటి నుంచి ఎన్నింటి వరకు ఉంటుందండి మీది?
ఉదయం 10 గంటల నుంచి స్టార్ట్ చేసి రాత్రి 9:30 వరకు కంటిన్యూ, ఇంకా కంటిన్యూ కంటిన్యూ అలా దించుతాను.
కంటిన్యూ, ఇంకా కంటిన్యూ నడుస్తూనే ఉంటుంది. గిన్నెల మీద గిన్నెలు దిగుతూనే ఉన్నాయి.
అవునండి.
ఈరోజు ఇలా పాపులర్ అయిందంటే గత మా డాడీ గారు 40 సంవత్సరాల నుంచి పెట్టారు. దాని తర్వాత ముందు పాకు ఉండేది. పాకు తర్వాత ఈరోజు ఇలా రేకుల షెడ్గా మొత్తం అంతా మమ్మీ కష్టపడి మొత్తం అన్ని మసాలాలు కానీ అన్ని మన దగ్గర ఉన్నవన్నీ ఏ గ్రేడ్ అనమాట. మసాలా కానీ కారం కానీ ఆ ధనియాల పొడి కానీ అన్నీ మన దగ్గర ఉన్నాయి, అన్నీ ఏ గ్రేడే. క్వాలిటీలో మాత్రం ఏ మాత్రం కాంప్రమైజ్ అవ్వదు మమ్మీ. ఒకవేళ ఏమైనా క్వాలిటీ తగ్గినా సరే వెళ్ళి మళ్ళీ షాప్ వాళ్ళతో గొడవ పడైనా మంచి క్వాలిటీ A1 number 1 quality తెస్తుంది. అందరూ ఇక్కడ చాలా ఈ చుట్టుపక్కల ఊర్ల నుంచి కానీ అటు కోరంపాల నుంచి కానీ ఇటు సబ్బవరం నుంచి కానీ అన్ని చోట్ల ఈ చుట్టుపక్కల ఊర్ల వాళ్ళందరూ మన దగ్గరికే biryani కి వస్తారు. మన దగ్గర ఏమేమి ఉంటాయంటే ఓన్లీ ఉట్టి biryani రైస్, చికెన్ ఫ్రై, ఈ రెండే ఉంటాయి ఐటెంలు. మనం గుడ్డుతో అయితే 110 రూపాయలు, గుడ్డు లేకుండా అయితే 100 రూపాయలకి అమ్ముతున్నాం. మామూలు సామాన్యుడు కూడా తినేలాగా 80 రూపాయలకి మాత్రం కూడా ఉంది. ఒక 4 ముక్కలు ఒక తగి సరిపడేంత రైస్ మన దగ్గర మాత్రం. అడ్రస్ ఇక్కడ మన అనకాపల్లి నుంచి లోపలికి చోడవరం వెళ్ళే రోడ్లో ఓ 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది తుమ్మపాల గ్రామం. అటు నుంచి పరవాడ నుంచి వచ్చే వాళ్ళు కూడా మనకి ఉదయాన్నే మనకి 10 గంటలు స్టార్ట్ అవుద్ది. నైట్ 9 o'clock వరకు ఇంకా కంటిన్యూస్ అలా గిన్నె దిగుతూనే ఉంటుంది, ఎక్కుతూనే ఉంటుంది. మన pulao గురించి మాత్రం చాలా పాజిటివ్ రివ్యూస్ ఉంటాయి అన్న. చాలా మంది కొట్లు పెట్టారు కానీ మనది ఎవరు కూడా కొట్టలేకపోయారు. మన ఫస్ట్ నుంచి అలా బిజినెస్, ఎందుకంటే మెయిన్ క్వాలిటీ అనమాట. మన దగ్గర కాంప్రమైజ్ అవ్వలేనిది ఏంటంటే క్వాలిటీ విషయం గురించే మనకి దూరం నుంచి అయినా ఎక్కడి నుంచి అయినా వచ్చేది.
మాది యాక్చువల్గా విజయవాడ అండి. రెగ్యులర్గా ఇటు వచ్చినప్పుడల్లా అక్కడ భోజనం చేసి వెళ్తాను. ఇక్కడ ఈ pulao అంటే చాలా ఫేమస్ ఈ అనకాపల్లి ఏరియా మొత్తానికి. యాక్చువల్గా నేను ఇటే వర్క్ వచ్చినప్పుడల్లా ఇక్కడే భోజనం చేస్తా. చాలా టేస్టీగా ఉంటుంది, వర్త్ ఉంటుంది. ఎందుకంటే ఇందులో చికెన్ పీసెస్ కానీ ఇవి కానీ చాలా టేస్టీగా ఉంటాయి. ఈరోజు మా మేనల్లుడు కూడా వస్తే ఆడికి కూడా టేస్ట్ చూపిద్దామని తీసుకొచ్చాను. చాలా బాగుందండి.
అనకాపల్లికి దగ్గరలో ఉన్నటువంటి తుమ్మపాల విలేజ్లో ఈ పలావ్కి చాలా అంటే చాలా క్రేజ్ ఉంటుంది. చూస్తుంటే మాత్రం ఎవరికైనా నోరూరాల్సిందే. బట్ ఆ సువాసన ఆస్వాదిస్తుంటే మాత్రం ఇంకా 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 నోరు ఊరుతుంది అనమాట. చాలా క్రేజీ పలావ్. ఎప్పటి నుంచో గత 40 ఏళ్ళుగా ఈ తుమ్మపాలలో చాలా బాగా ఫేమస్ అయిన పలావ్ అనమాట. మంచి చికెన్కి మంచి గ్రేవీ కానివ్వండి, చికెన్ ముక్క కానీ ఉడికిన విధానం కూడా చాలా బాగుంటుంది. ఈ గ్రేవీ కలుపుకుని తినేస్తేనే ఆ పలావ్ చాలా చాలా బాగుంటుంది. మళ్ళీ కావాలంటే మనకి సేర్వా లాంటిది ఒకటి ఇచ్చారు, ఉల్లి చట్నీ ఇచ్చారు, ఓ నిమ్మకాయ ముక్క, ఉల్లిపాయ ముక్క, అలాగే ఒక ఎగ్గు ఇట్లా ఇచ్చారు. చక్కగా ఈ కుట్టుడాకులో ఈ పలావ్ని అయితే వేడివేడి పలావ్ని సర్వ్ చేస్తున్నారు. ప్రతిరోజు కూడా ఉదయం నుంచి ఉదయం 10 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు కూడా కంటిన్యూగా ఈ పలావ్ అయితే మనకి ఇక్కడ దొరుకుతుందట. తుమ్మపాలలో చాలా క్రేజీ, అంటే ఈ పలావ్ తినడానికి చాలా చోట్ల నుంచి వస్తుంటారు. కొంతమంది అయితే దీన్ని రాజులమ్మ biryani అంటుంటారు, కొంతమంది రాజులమ్మ పలావ్ అంటుంటారు. ఆవిడ పేరైతే ఒరిజినల్గా సుశీల గారట. బట్ యాక్చువల్గా ఈ హోటల్ పేరు వచ్చి రాజుల పలావ్ పాయింట్ ఇది. బట్ అందరూ ఆవిడ్ని రాజులమ్మ రాజులమ్మ అని పిలిచి పిలిచి ఇప్పుడైతే మాత్రం ఆ రాజులమ్మ పలావ్ సెంటర్ అనే పేరు మాత్రం గట్టిగా మారుమోగిపోతుందన్నమాట. కేవలం అనకాపల్లి జిల్లాలోనే కాదు, మొత్తం చాలా చోట్ల నుంచి కూడా ఈ రాజులమ్మ పలావ్ కోసం వస్తుంటారు. ముఖ్యంగా ఇటు అరకు పాడేరు వెళ్ళే చాలామంది కూడా ఈ రోడ్లో ఇక్కడ ఆగి ఈ పలావ్ని టేస్ట్ చేసి వెళ్తుంటారు. చాలా క్రేజ్ అయితే మాత్రం ఉంది. అందులోనూ 40 ఏళ్ళ నుంచి ఇక్కడ ఈ పలావ్ సెంటర్ ఉండడంతో ఆ పాత ఫ్లేవర్స్ కూడా చాలామందిని అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. చాలా మాస్, అంటే ఒకసారి మనం ఇట్లా చూస్తే మాత్రం ఒక జాతర, అలా ఒకసారి చూస్తే ఓ జాతర ఎట్లా నడుస్తుందో అలా ఆ జాతరలా ఉంటుందన్నమాట. యాక్చువల్లీ అంటే రెగ్యులర్గా కూడా చాలా బిజీ ఉంటుంది. బట్ ఈరోజు అయితే నేను సండే రోజు ఇక్కడ షూట్ అయితే చేస్తున్నాను. సండే అయితే పరిస్థితి ఇది. ఇప్పుడు ఇంకా కేవలం నాకు తెలిసి 12:30 1 గంట ఎంతో అవుతుంది టైము. ఎస్, 1 గంట అవుతుంది. నా గంట నుంచి కూడా ఇలాగే ఉంది. నేను వచ్చింది 11:30 12 ఆ టైం మధ్యలో వచ్చాను. అప్పటి నుంచి కూడా ఇంతే బిజీగా ఈ పలావ్ పాయింట్ అయితే మాత్రం ఇక్కడ ఉందన్నమాట. వస్తున్నారు వెళ్తున్నారు, వస్తున్నారు వెళ్తున్నారు. చాలామంది పార్సిల్స్ తీసుకెళ్తున్నారు, కొంతమంది అయితే ఇక్కడే కూర్చొని తినేస్తున్నారు. చాలా చిన్న రేకుల షెడ్డు, చాలా చిన్న పాయింట్, వంట అంతా కూడా వెనకాల నడుస్తుంది. రాజులమ్మ పలావ్ పాయింట్లో మరో స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ పనిచేసేది అంటే వండేది వడ్డించేది మొత్తం అంతా కూడా మహిళలే అనమాట. రాజులమ్మ గారితో కలిపి మొత్తం 10 మంది అయితే ఇక్కడ ఈ పలావ్ని ప్రిపేర్ చేయడానికి అయితే ఇక్కడ వర్క్ చేస్తూ ఉంటారు. ఉదయం నుంచి రాత్రి వరకు కంటిన్యూగా అది అయిపోతూ ఉంటుంది. గిన్నెలు మళ్ళీ కొత్త గిన్నెలు పలావ్ వేస్తూనే ఉంటారనమాట. అంత క్రేజ్ అయితే మాత్రం ఈ రాజులమ్మ పలావ్కి అయితే మాత్రం ఇక్కడ ఉంది. సరే, మనం కూడా టేస్ట్ అయితే చేద్దాం. మంచి టేస్ట్ ఉంటే మాత్రం మనం మాత్రం వదులుదామా? ఇదంతా కూడా ఒక మాస్ ప్రపంచం. మాస్ ప్రపంచంలో మాస్ కోలాహలంలో ఈ మాస్ పలావ్ తింటుంటే మాత్రం మమం మాసే అదిరిపోద్ది అనమాట.
ప్యూర్లీ ఒక పక్కా విలేజ్ నాటు స్టైలు టేస్ట్ ఇది. ఈ ముక్కకున్న గ్రేవీ అయితే కలుపుదాం. ఎస్పెషల్లీ ముక్క గ్రేవీ చాలా క్రేజీ ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముక్క కూడా చాలా సాఫ్ట్ ఉంది. వీళ్ళు వాడే మసాలాలు కూడా నేను చూశాను, వాళ్ళ కిచెన్లో చూశాను. అన్నీ కూడా ఓన్గా మసాలాలను ముందు ఓన్గా ప్రిపేర్ చేసుకున్నారు. ఆ మసాలాలతో ఈ pulao అయితే ప్రిపేర్ చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంది. మొత్తం వండేది ఇక్కడ వడ్డించేది అందరూ మహిళలే కావడంతో ఇంకొంచెం ఎక్స్ట్రా కమ్మదనం మాత్రం ఖచ్చితంగా పలావ్లో యాడ్ అయిందని చెప్పొచ్చు. క్వాంటిటీ కూడా చాలా మంచి సఫిషియెంట్ క్వాంటిటీ ఇస్తున్నారు. ఇక్కడ మీకు 80 రూపీస్కి pulao దొరుకుతుంది, 100 రూపీస్కి pulao దొరుకుతుంది, అలాగే 110 రూపీస్ కూడా ఈ రాజులమ్మ పలావ్ సెంటర్లో pulao అయితే దొరుకుతుంది అన్నమాట. గ్రేవీ అయితే మాత్రం మరీ స్పైస్ ఏం లేదు కానీ బాగుంది. ఇలాంటి పల్లెటూరులోనే అసలు సుసలు టేస్ట్ అన్నీ ఉంటాయండి, ఏమాత్రం డౌట్ లేదు. సిటీల్లో ఎన్ని రకాల రుచులు మనం ఎంత గొప్ప గొప్ప రుచులు చూసినా కానీ పల్లెటూరులో ఇలాంటి మాస్ పలావ్స్ తింటే మాత్రం ఓ రేంజ్లో ఉంటుంది. సర్వ్ చేయడం కానీ లేకపోతే ఆ పార్సల్ చేయడం కానీ చాలా స్పీడ్ స్పీడ్గా చేస్తారు. లేదంటే ఆ క్రౌడ్ని తట్టుకోవడం కూడా కష్టం, అంత క్రౌడ్ ఉంటుంది. సండే అయితే మాత్రం ఆల్మోస్ట్ మీకు ఇక్కడ pulao దొరకాలంటే half an hour to 1 hour పడుతుంది, అంత బిజీ ఉంటుంది. అఫ్కోర్స్ రెగ్యులర్ డేస్లో అయితే ఎంత బిజీ ఉండకపోవచ్చు ఏమో కానీ రెగ్యులర్గా కూడా చాలా బిజీగా ఉంటుంది. అంటే ప్రతిరోజు ఒక 10 మంది వర్కర్స్ దీని మీద ఆధారపడుతున్నారంటే ఎంత సేల్ జరుగుతుందో అర్థం చేసుకోండి. ఈ తుమ్మపాల యాక్చువల్గా అందరూ కూడా తుంపాల తుంపాల అంటుంటారు. ఈ తుంపాలలో 40 years industry ఈ రాజులమ్మ pulao. విలేజ్లో ఎక్కడికో రోడ్డు బయట లోపలికి వెళ్ళాల్సిన పని లేదు, రోడ్డు పక్కనే రాజుల pulao సెంటర్ అని చిన్న బోర్డు ఉంటుంది. బట్ క్రౌడ్ తెలిసిపోద్ది. లేదా మీకు ఈ మధ్యలో ఎక్కడ అడిగినా ఈ తుమ్మపాల వచ్చి ఎక్కడ అడిగినా కూడా చెప్తారు. మేము చోడవరం నుంచి అడుగుతూనే వచ్చాం. క్లియర్ కట్ అడ్రస్ అందరూ పలానా చోట ఉంటుందని చాలా క్లియర్గా చెప్తున్నారు. అంత బాగా ఫేమస్ అనమాట ఈ తుమ్మపాలలో రాజులమ్మ pulao సెంటర్. ఇదంతా కూడా చాలా భలే ఉంటుంది. ఇలాంటి ఆకులో ఈ pulao తింటుంటే వేడి వేడి pulao చాలా చాలా టేస్టీగా ఉంది.
నాకైతే చికెన్ పీస్లో ఉన్న గ్రేవీయే చాలా చాలా బాగా నచ్చింది. బట్ ఈ సేర్వా కూడా జస్ట్ అసలు టేస్ట్ ఎలా ఉందో చూడాలి కదా, బాగుంది. బట్ నాకైతే డైరెక్ట్ చికెన్ పీసుకున్న ఈ గ్రేవీని కలుపుకుని తింటేనే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఇంత మంచి పలావ్లో ఇట్లాంటి చికెన్ పీస్ గ్రేవీతోనే తింటేనే ఆ మజా వేరేలా ఉంటుంది. ఎందుకో దీనికంటే అదే బెటర్. ఇది కూడా ఓకే. ఉల్లి చట్నీ కూడా మంచి కమ్మగా బాగుంది. ఈ rajulamma pulao Center అయితే అనకాపల్లికి జస్ట్ 3 కిలోమీటర్స్ దూరంలోనే ఈ ఊరు ఉంటుంది. ఈ ఊరిలో ఈ pulao సెంటర్ ఉంటుంది. ఎవరైనా ఎప్పుడైనా అనకాపల్లి ఆ చుట్టుపక్కలకి వస్తే, లేదా అనకాపల్లి నుంచి చోడవరం వెళ్ళే దారిలోనే ఈ తుమ్మపాల విలేజ్ ఉంటుంది. ఎవరైనా ఇటువైపుగా వస్తే మాత్రం ఖచ్చితంగా ఒక్కసారైనా ఈ తుమ్మపాలలో ఉన్నటువంటి ఈ రాజులమ్మ పలావ్ని టేస్ట్ చేయండి. ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ మీరే వస్తారు, అంత బాగా నచ్చుతుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఇది అనకాపల్లికి దగ్గరలో ఉన్నటువంటి Tummapala Rajulamma pulao కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan Food and Travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.